మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని మౌలాలిగుట్ట లక్ష్మీనగర్ కాలనీలోని నూతనంగా ఏర్పాటు చేసినటువంటి అదనపు జంతు జనన నియంత్రణ కేంద్రాన్ని మహబూబ్ నగర్ MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని అదనపు collector Shivendra Pratap, municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, commissioner Maheshwar Reddy, కౌన్సిలర్లు మోతీలాల్, ఖాజా పాషా, వార్డు ఆఫీసర్ సంధ్య.
Thank you. ఇది 25 lakhs అయిందా? అంటే రేస్ చేసినందుకు ఎక్కువైందా?
है ना सर?
मास्क।